idtv మన ఉనికి మన వాణి.
Pawan Kalyan fans కి మరోసారి బ్యాడ్ న్యూస్ తప్పేలా లేదు. Hari Hara Veera Mallu part one cinema మార్చిలో విడుదల కావాల్సి ఉన్నా ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అది సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. ఇండస్ట్రీలో వినిపిస్తున్న గుసగుసలు నిజమైతే Hari Hara Veera Mallu విడుదల మరోసారి వాయిదా పడడం ఖాయంగా కనిపిస్తుంది. ఇదే పవన్ ఫ్యాన్స్లో అసంతృప్తి కారణమవుతుంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా కీలక బాధ్యతల్లో ఉన్న Pawan Kalyan సినిమాలకు అనుకున్నంతగా సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. దీనికి తోడు ఈ మధ్య అనారోగ్య సమస్యలు వేధిస్తుండటంతో అధికారిక కార్యక్రమాలకు కూడా ఆయన గ్యాప్ ఇస్తున్నారు. ఈ ప్రభావం Pawan Kalyan చేస్తున్న సినిమాలపై పడుతుంది. ఎప్పుడో విడుదల కావాల్సిన Hari Hara Veera Mallu పార్ట్ వన్ పవన్ బిజీగా ఉంటున్న కారణంగా ఆలస్యమవుతూ వస్తుంది. ఈసారి మార్చిలో వీరమల్లు మొదటి భాగం విడుదల ఖాయమని కాస్త గట్టిగానే ప్రచారం జరిగింది. పవన్ కూడా ఆ సినిమాకు కాస్త సమయాన్ని కేటాయించడంతో స్కెడ్యూల్ ప్రకారమే బొమ్మ పడుతుందని ఫ్యాన్స్ ఆశలు పెట్టుకున్నారు. మార్చిలో సంబరాలు చేసుకుందామని కూడా రెడీ అయిపోయారు. కానీ మరోసారి ఈ సినిమా విడుదల ఆలస్యమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఫ్యాన్స్ అసంతృప్తి చెందుతున్నారు. Hari Hara Veera Mallu షూటింగ్ ఇంకా పూర్తి కాలేదు. Pawan Kalyan మరో నాలుగైదు రోజులు కాల్ షీట్లు కేటాయిస్తే తప్ప షూటింగ్ పూర్తయ్యే పరిస్థితి లేదు. ఒకవేళ పవన్ అంత సమయం కేటాయించినా కూడా ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఉంటుంది. విడుదల చేయాలనుకున్న తేదీ మార్చ్ ఇరవై ఎనిమిది. ఆ రోజుకు ఇంకా ఇరవై ఏడు రోజులు మిగిలి ఉన్నాయి. మరి ఇంత తక్కువ సమయంలో షూటింగ్ పూర్తయినా కూడా మిగిలిన పనులన్నీ అయిపోతాయని ఖచ్చితంగా చెప్పలేం. పబ్లిసిటీ కార్యక్రమాలపై కూడా ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత లేదు. ఇంతలో పవన్ అనారోగ్యం సినిమా షూటింగ్కి అడ్డంకిగా మారింది. ఆయన ఎప్పుడు షూటింగ్కి వస్తారా, పని ఎప్పుడు పూర్తి చేస్తారు, సినిమా ఫైనల్ కాపీ ఎప్పుడు రెడీ అవుతుంది అన్నది నిర్మాతకు, దర్శకుడికి మాత్రమే కాదు మిగతా టీం మొత్తానికి అంతుబట్టకుండా ఉంది. ఇది గుర్తించిన రాబిన్ హుడ్, మ్యాడ్ స్క్వేర్ సినిమాల బృందాలు తమ చిత్రాన్ని మార్చిలోనే రిలీజ్ చేసుకోవడానికి సన్నాహాలు చేసుకుంటున్నాయి. ఈ పరిస్థితులన్నీ గమనిస్తుంటే మార్చిలో Hari Hara Veera Mallu పార్ట్ వన్ అనుకున్న సమయానికి విడుదల కావడం కష్టమే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. పవన్ ఆ నాలుగైదు రోజుల సమయం కేటాయించి షూటింగ్ పూర్తి చేయాలి. ఆ తర్వాత సినిమా ఫైనల్ కాపీ రావాలి. ఇదంతా జరగడానికి మార్చి నెల మొత్తం పట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏప్రిల్లోనే Hari Hara Veera Mallu పార్ట్ వన్ విడుదలయ్యే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. ఈ గందరగోళంపై సినిమా నిర్మాతలు స్పందిస్తే తప్ప స్పష్టత వచ్చే అవకాశం లేదు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.